అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అమ్మ కోసం, రచన ఎం హేమలత గారు. మరి కథలోకి వెళ్దామా? అమ్మా అమ్మా చూడమ్మా, అత్తయ్య నన్ను ఏడిపిస్తోంది. శకుంతల భుజాల మీదకు వాలి కారాలు పోతోంది అర్చన. ఏమంటుంది ఏమిటి నా చిన్నారి తల్లిని? ముందుకు లాక్కుంది కూతుర్ని శకుంతల. మరే నువ్వు నాన్నగారు మాత్రమేనట ఊరెళ్ళేది, నేనేమో ఇక్కడే అత్తయ్య వాళ్ళ దగ్గరే ఉండాలంట. చక్రాల్లాంటి అర్చన కళ్ళ నిండా అంతులేని అనుమానం. అయినా అమ్మ తనను వదిలివేయదులే అనే ధీమా. కాసేపేమీ మాట్లాడలేకపోయింది శకుంతల. అమ్మా చెప్పమ్మా, నా బట్టలు కూడా సర్దుతున్నావు కదూ, రెట్టించింది అర్చన. అరు చూడమ్మా, నీకిప్పుడు హాలిడేస్ కదా, అత్తయ్య పాప ముచ్చట పడుతోంది నీతో ఆడుకోవటానికి. ఛీ, ఎవరైనా పెద్దవాళ్ళు పిల్లలతో ఆడుకుంటారేంటి? తప్పు, అలా అనకూడదు. ఒక్క పది రోజులే కదా, తర్వాత నాన్నగారు వచ్చి నిన్ను తీసుకుని వస్తారులే. కల్పన కూడా లేదు. నువ్వన్నా ఇక్కడ కొద్ది రోజులుంటే అత్తయ్యకి బాగుంటుంది. బొజ్జగిస్తున్న శకుంతల కళ్ళు వర్షించడానికి సిద్ధంగా ఉన్న శ్రావణ మేఘాల్లా ఉన్నాయి. నువ్వెప్పుడూ ఇంతే, పోయినసారి కూడా కల్పన లేదు కదా అంటూ నన్ను ఇక్కడే ఉంచేసి వెళ్ళావు. నాకిక్కడ ఒక్కటే బోరు. మరి నేను ఇక్కడ అత్తయ్యతో ఉంటే అక్కడ నువ్వు మాత్రం ఎవరితో ఆడుకుంటావు? ఒక్కదానివి ఎలా ఉంటావు? దీనికి ఏం సమాధానం చెప్తావు అన్నట్టుగా చూస్తూ నిల్చున్న కూతురుని గుండెలకు అదుముకుంది. సమాధానం చెప్పలేనిదై శకుంతల. అరు అంటూ వచ్చాడు రఘు. నాన్న, అమ్మతో నువ్వైనా చెప్పు నాన్న, నేను కూడా మీతో వచ్చేస్తాను. నేను ఇక్కడ ఉండను గాక ఉండను, నాకు బోర్ అంటే బోర్. శకుంతలను వదిలి రఘు చెంత చేరింది ఆరేళ్ల అర్చన. కొద్ది రోజులే కదా అరు, కిరణ్ బావ ఎలాగూ ఉంటాడు కదా. ఆ కిరణ్ ఎప్పుడు కామిక్స్ చదువుతూ కూర్చుంటాడే, ఎప్పుడు నాతో ఆడుకుంటానికి వస్తాడేంటి? అయినా ఇక్కడ నేను ఉండను నాన్న. రఘు మెడను వాటేసుకుంది అర్చన. శకుంతలను నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాడు రఘు. ఏమంటోంది మనవరాలు? రంగప్రవేశం చేశారు రామారావు, రఘు మామగారు. ఏం లేదండి, అరు ఇక్కడ ఉండనని పేచీ పెడుతోంది అన్నాడు రాము. రఘు ఆ నాలుగు రోజులు పేచీ పడుతుంది, తర్వాత తనే సర్దుకుంటుందిలే, అంతే కదా. ఆయన మాటలను అడ్డగిస్తూ రఘు, పాప మొన్న నేను నీ కొన్న ఫ్రాకు అత్తయ్యకి చూపించనే లేదు కదూ, తీసుకురా చూపిద్దాం. కూతుర్ని కిందగా దించాడు రఘు. తూనీగలాగా రివ్వున దూసుకుపోయింది అరు శకుంతలను తన బుల్లి చేతులతో లాగుతూ. మామగారు, పసిపిల్లని బెదిరించి అదిలిస్తే మరింత బెంబేలు ఎత్తిపోతుంది. కొద్ది రోజులు అటు ఇటు తిప్పితే అలవాటు పడుతుంది.
ఈ గొడవలు పేచీలు ఎప్పుడూ ఉండేవే లేవయ్యా. మీరు నాలుగు రోజులు కనిపించకపోతే పేచీ పెడుతుందేమో కానీ అసలు ఎప్పటికీ ఇక్కడే ఉండిపోవాలని చెప్పేస్తే తానే రాజీ పడుతుంది అన్నాడు మామగారు. ఇక ఏమోనండి, నేను శకుంతల గుండె రాయి చేసుకున్నాం. కానీ అర్చనదే పసి హృదయం. నువ్వేమీ కంగారు పడకు, కొద్ది రోజులు అదే సర్దుకుంటుంది. ఎంతైనా కన్నతల్లే కదా నిర్మల, ఆ మాత్రం కూతుర్ని మాలిమి చేసుకోలేదు. అర్చనతో శకుంతల రావటం గమనించి మాటలు మింగేశాడు రామారావు. ఎంత తేలిగ్గా అన్నాడు, నిర్మలే కదా కన్నతల్లి అని. ప్రాణం చివుక్కుమంది శకుంతలకి. అవును, నిజం ఎప్పుడూ చేదుగానే ఉంటుంది. అర్చన కన్నతల్లి నిర్మలగాక తనే, తనకంత భాగ్యమా? అర్చన తన కూతురు కాదంటే నమ్మశక్యం కావట్లేదు. శకుంతల అంతరంగం ఆరేళ్ల నాటి రోజులను స్మరించింది. ఇక అరే నిర్మల, ఏమండోయ్ ఎవరొచ్చారో చూడండి. శకుంతల కేకకు షేవ్ చేసుకుంటున్న రఘు ఉన్న పళంగా బయటకు వచ్చాడు. మూడు నెలల పసికందులను ఇద్దరినెత్తుకుని దిగుతున్నారు నిర్మల, నిర్మల తల్లి ఆటోలోంచి. అదేమిటమ్మా లెటర్ కూడా రాయకుండా ఇలా వచ్చారు, కనీసం టెలిగ్రామ్ అయినా ఇవ్వచ్చుగా. మొహం మీది సోపు గబగబా టవల్తో తుడిచేసి సూట్ కేసులు అందుకున్నాడు రఘు. ఏమిటోరా, నిర్మల ఊపిరి ఆడనివ్వలేదు. వాళ్ళ ఆయన మామగారు పర్మిషన్ ఇచ్చారట, ఇక నాదే ఆలస్యం అన్నట్టుగా ప్రయాణం చేయించింది. ఒళ్ళో పాపని ఎక్కడ పడుకోబెట్టాలో తెలియక అటు ఇటు చూస్తున్న అత్తగారి చేతిలోంచి అందుకుంది శకుంతల మూడు నెలల పసికందుని, అదే అర్చనని. సరే సరే, ఆ విషయాలన్నీ మాట్లాడుకోవచ్చు, ముందు మీరు లేచి కాళ్ళు చేతులు కడుక్కోండి. శకు వాళ్ళ కాఫీ అవి చూడు పురమాయించాడు భార్యని రఘు. ఇక మంచం మీద పడుకున్న రఘు ఆలోచనలో పడ్డాడు. తల్లి వచ్చిన దగ్గర నుంచి చెవిలో ఇల్లు కట్టుకుని పోరుతోంది నిర్మల. నిర్మల కమల పిల్లల్లో ఒక పాపను పెంచుకోమని, కానీ తనకి ఏమిటో అంత సబబుగా అనిపించడం లేదు. ఎంతైనా కన్న తల్లి చూస్తూ చూస్తూ పరాయి వాళ్ళ చేతికి ఎంత అన్న అయినప్పటికీ ఇస్తుందా? ఇచ్చి సంతోషంగా ఉండగలదా? వీళ్ళిప్పుడు ఇంత తొందరపడి ఇలా రావటానికి కారణం ఏమిటో తెలియని మూర్ఖుడు కాదు రఘు. పదేళ్లైనా పిల్లలు కలగని తను డాక్టర్ సలహా మేరకు అనాథ శరణాలయం నుంచి ఒక బిడ్డను పెంచుకోదలిచినట్టు అమ్మతో ప్రస్తావించడమే దీనికి నాంది. గదిలోకి వస్తున్న శకుంతల చేతిలో పసికందు జాగ్రత్తగా మరింత అపురూపంగా పొత్తిళ్లలోని పాపాయిని పక్కపై పడుకోబెడుతున్న శకుంతలను విస్మయంగా చూశాడు రఘు. అదేమిటి శకు ఆ పని, ఇక్కడికి తెచ్చావేంటి? అర్ధరాత్రి పాల కోసం ఎడవదు. మరేం పర్వాలేదులేండి, ఏడిస్తే నేను తీసుకెళ్లి నిర్మలకి ఇచ్చొస్తాను. అర్చన పక్క సర్దుకుంది శకుంతల. అయినా తల్లి దగ్గర ఉండాల్సిన పసికందు ఇక మీదట నేనే ఆ తల్లిని ఈ అర్చనకి సగర్వంగా పలికిన శకుంతల కేసి ఆశ్చర్యంగా చూశాడు రఘు. అయితే నిర్ణయాలన్నీ అయిపోయాయన్నమాట. అవునండి, వదినకి ఎలాగో కవలల్ని సాకటం కష్టం. కిరణ్ అల్లరితోనే తనకి సరిపోతుంది. అటువంటిది ఇప్పుడు మరో ఇద్దరు చంటి పిల్లల్ని ఎంత కష్టం. అందున వదిన వాళ్ళ అత్తగారైనా ఉంటే అది వేరే విషయం. ఓపిక లేకపోతే పెంచేవాళ్ళు లేకుంటే పని వాళ్ళని పెట్టుకుంటారు, అంతేగాని. అదేంటండి అలాగంటారు? మనం ఎలాగూ పాపని పెంచుకోవాలనుకుంటున్నాం కదా. అనాథ శరణాలయం పాప కంటే నిర్మల వదిన పాపే అయితే మరీ మంచిది కదా. పాప బుగ్గలను సున్నితంగా సవరిస్తోంది శకుంతల. శకు, నీకు ఎంత చెప్పినా అర్థం కాదేంటి? తల్లి తండ్రి లేని అనాథ అయితే వాడికి ఆసరా కల్పించిన వాళ్ళమై తల్లి తండ్రి లేని లోటు తీరుస్తాం. అంతేగాని ఇలా నిర్మల కూతుర్ని పెంచడం ఏంటో నాకు అంత బాగా అనిపించడం లేదు. సర్లే ఇద్దరు పొద్దుట మాట్లాడుకుందాం, బయట లైట్ ఆర్పండి, పాపాయి నిద్రలేస్తుంది. పాప పక్కన చోటు చేసుకుంటూ అంది శకుంతల. రఘు చెప్పిన సంశయాలన్నీ పటాపంచలు చేశారు వదిన ఆడపడుచులు. కవల పిల్లల్ని పెంచడమే కష్టం అనుకుందో మరి అన్నయ్య దగ్గర తన పిల్ల పెరిగితే ఆస్తి కలుగుతుందనుకుందో, లేక పిల్లలు లేని వదిన బాధ తీర్చినట్టు అవుతుందనుకుందో కానీ మొత్తానికి నిర్మల కవల పిల్లల్లో ఒక పాపని అర్చనని అన్నా వదినల ఒడిలో వేసే వెళ్ళింది. అంతేకాదు, మీకు ఇష్టమైతే పాపను దత్తు తీసుకున్నా మాకేం అభ్యంతరం లేదని కూడా చెప్పి వెళ్ళింది నిర్మల. కానీ ఈనాడు శకుంతల హృదయం ఆక్రోశించింది. కళ్ళైనా తెరవని పసికందుని కళ్ళల్లో పెట్టుకుని పెంచింది తను, ప్రాణంగా పెంచింది. పాప నవ్వితే తను నవ్వి, పాప ఏడిస్తే తను ఏడ్చి, అడుగు వేసినాడొక పండగ, అమ్మా అని పిలిచినాడొక సంబరం, పాపే తన జీవితం అన్నట్టుగా జీవించింది. రఘు కూడా క్రమేణా అర్చన ముద్దు మాటలకు, మురివంపు చేష్టలకు మురిసిపోయేవాడు. అర్చన తమ కన్నపిల్ల కాదన్న విషయం మర్చిపోయారు ఆ దంపతులు. కానీ విధి వైపరీత్యం. నాలుగు రోజుల జ్వరంతో కమలల పిల్లల్లో పెద్దదైన కల్పన జీవితం ముగిసింది. కూతురు పోయిన దుఃఖంతో నిర్మల పిచ్చిదే అయింది. అన్నాహారాలు మాని నెల రోజులు ఏడ్చింది. కానీ పోయిన పిల్ల తిరిగి రాదు కదా. నిర్మలను ఓదార్చడానికి వచ్చిన అన్నా వదిలిని వారి వద్ద పెరుగుతున్న చిన్నారి అర్చనను చూసి మరింత కుంగిపోయింది నిర్మల. ఆ ఉన్న పది రోజులు అర్చనను దగ్గరకు తీస్తున్న నిర్మలను చూసి జాలి పడింది శకుంతల. తాము ఊరు వచ్చేస్తుంటే అర్చనను కొద్ది రోజులు ఉంచమని ప్రాధేయపడింది నిర్మల. మామగారు కూడా బలవంత పెట్టడంతో కాదనలేక అర్చనను బుజ్జగించి నాలుగు రోజులు ఉండమని వదిలొచ్చారు శకుంతల, రఘు. కానీ మూడో నాడే నిర్మల మామగారు అర్చనను తీసుకుని హైదరాబాద్ వచ్చేశారు. అర్చన పేచీ పెట్టి గొడవ చేస్తోందని వెక్కి వెక్కి ఏడుస్తున్న అర్చనను అబగా గుండెల కదుముకుంది శకుంతల.
వారం రోజులు గడిచి గడవక ముందే తల్లి కూతుళ్ల సంతోషాలకు అవరోధంగా అశనిపాతంలా వచ్చింది ఉత్తరం. కల్పన చనిపోయినప్పటి నుంచి బెంగతో నిర్మల నీరసించిపోయిందని, మీరందరూ కలిసి వచ్చి నెల రోజులు ఇక్కడుంటే అర్చనను చూసైనా కొంత సేద తీరుతుందని ఉత్తరం చదివి అవాక్కైపోయింది శకుంతల. రఘు ఆలోచన రహితుడయ్యాడు. ఏం సమాధానం రాయాలో తోచలేదు. ఆఖరికి శకుంతలను అర్చనని ప్రయాణం చేయించాడు రఘు. నెల రోజుల తర్వాత తనొచ్చి తీసుకొస్తానని చెప్పాడు. కానీ పరిస్థితులు విషమించాయి. అర్చన లేకపోతే బ్రతకలేనంటోంది నిర్మల. నిర్మలకు ఆసరాగా ఉన్న రఘు తల్లి కూడా నిర్మలనే బలపరిచింది. పిల్ల శకుంతలపై బెంగ పెట్టుకుంటుందన్న విషయం కొట్టి పారేశారు తల్లి చెల్లి. శకుంతల బాధ చెప్పనలవి కాదు. కాదు కూడదని అర్చనను ఉంచేసుకోవటానికి తనకేం అధికారం ఉంది? తను నవమాసాలు మోసిన కన్న తల్లి కాదుగా, ఆరు సంవత్సరాలు ఆయాలాగా పోషించింది అంతే. తల్లి బిడ్డలని ఏ జన్మలో విడదీశానో ఈనాడిలా గొడ్రాలిని అయ్యాను. మళ్ళీ ఈ పాప నాకెందుకు? ఆ కన్న తల్లి తన ప్రాణంలో ప్రాణం, రక్తంలో రక్తాన్ని కోల్పోయి అందుబాటులో ఉన్న తన ప్రాణం కోసం పరితపిస్తూ ఉంటే తానెవరూ అడ్డు నిలవటానికి? శకుంతల గుండె దిటవు చేసుకుంది. రఘుకి నచ్చ చెప్పింది. నాలుగు రోజులని అర్చనను మరిపించి వెళదామని ఒప్పించింది. తన పక్కలో ఆదమరిచి నిద్రిస్తున్న అర్చనను వదిలి భర్తతో పాటు రిక్షా ఎక్కుతున్న శకుంతల హృదయంలో అంతులేని అగాధం. నిర్లిప్తంగా ఎటో చూస్తున్న భర్తను పలకరింపడానికి కూడా భయపడింది శకుంతల. భర్త వద్దన్నా పట్టుబట్టి పాపను పెంచి అతనికి ఆవేదనను మిగిలించిన అపరాధం తనదేనని ఆక్రోశించింది శకుంతల హృదయం. ఇంటికి చేరిన ఆ ఇద్దరు ఆ ఇంట్లో ఉండలేకపోయారు. ఎక్కడ చూసినా అర్చన గుర్తులే, అర్చన కేరింతలే. కొద్ది రోజులు సెలవు పెట్టి అలా తిరిగి వద్దామని నిర్ణయించుకున్నారు. అనుకోకుండా రఘు ఆఫీస్ పనిపై ఢిల్లీ వెళ్లాల్సి రావడంతో ఇద్దరూ బయలుదేరారు. ఢిల్లీ, ఆగ్రా, నాసిక్, ఋషికేశ్ యాత్రలు తిరుగుతున్న శకుంతల రఘు అర్చనను మర్చిపోలేకపోయారు. పెంచిన మమకారానికే మనం అంత బాధపడుతుంటే కన్న తల్లి బిడ్డ మీద ప్రేమను ఎలా చంపుకోగలదని తలపోశారు రఘు శకుంతల. పదిహేను రోజుల యాత్రానంతరం ఢిల్లీ చేరిన రఘుకి ఆఫీస్ టేబుల్పై అర్జెంటు మెసేజ్ కనిపించింది. హైదరాబాద్ ఆఫీస్కి వెంటనే కాంటాక్ట్ చేయమని. ఆదుర్దా పడుతూ ట్రంకాల్ చేసి నిరుత్తరుడయ్యాడు రఘు. వెంటనే శకుంతలను ప్రయాణం చేయించాడు హైదరాబాద్కి. ఏమిటండి ఇంత అర్జెంటు అంటే, చెప్తాను చెప్తాను పద, ప్లేన్కి టైం అవుతుంది. ప్లేన్ ఎక్కించి నెమ్మదిగా చెప్పాడు. అర్చనకు సీరియస్గా ఉందని మనల్ని వెంటనే రమ్మని టెలిగ్రామ్ ఇచ్చారు అని. అయ్యో అదేమిటండి ఇంత నింపాదిగా చెప్పారు, ఎన్ని రోజులైందో ఏమిటో టెలిగ్రామ్ వచ్చి. గట్టిగా ఏడవడం మొదలెట్టింది శకుంతల.
శకు, నిన్నే. నిన్ననే వచ్చింది టెలిగ్రామ్. కంగారు పడకు, అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు. మనం ఇప్పుడు ఏడ్చి చేసేది కూడా ఏం లేదు. ట్రైన్లో వెళ్తే ఆలస్యం అవుతుందనే కదా ప్లేన్లో వెళ్తున్నాం అని భార్యను అనునయించాడు రఘు. ఏడుస్తూనే ఉండిపోయింది శకుంతల ప్రయాణమంతా. ఇక ట్యాక్సీ దిగ్గానే పరుగు తీసింది శకుంతల. వదినా అంటూ ఎదురొచ్చి కావలించుకుంది నిర్మల. నిర్మల, ఏది నారు, ఎక్కడుంది? పిచ్చిదానిలా నిర్మలను పట్టుకుని కుదిపేసింది శకుంతల. నెమ్మదిగా, ఏంట అరుపులు? పద పద, మేడ మీద గదిలో ఉంది, ఇద్దరు డాక్టర్లు చూస్తున్నారు. అత్తగారి మాటలకు శకుంతల ఒక్క ఉదుటున మేడ మీదకెక్కి గదిలోకి దూసుకుపోయింది. తెల్లటి పక్కపై తెల్లగా పాలిపోయిన మొహంతో పడుకోనుంది అర్చన. అరు అంటూ ఒక్క ఉదుటున అర్చనను చేరింది శకుంతల. పక్కనున్న డాక్టర్ సైలెన్స్ అని సైగ చేశాడు. అర్చన పక్కపై కూర్చున్న శకుంతల అర్చన తలపై చేయి వేసి తన్నుకొస్తున్న దుఃఖాన్ని ఆపుకోవటానికి విఫల యత్నం చేసింది. తన ప్రమేయం లేకుండా జారిపోతున్న అశ్రుధారలను ఆపలేకపోయింది. అర్చన ముఖాన్ని తడుపుతున్న కన్నీళ్లను పమిట కొనతో తుడుస్తూ అరు నా చిట్టి తల్లి అంటూ ముద్దుల వర్షం కురిపించింది. శకుంతల ముద్దుల దాటికి కళ్ళు తెరిచింది అర్చన. స్థిరం లేకుండా అటు ఇటు తిప్పిన చూపులను శకుంతల మీద కాసేపు ఉంచింది. వెంటనే ఆ పసిదాని మొహంలో ఆనందం చోటు చేసుకుంది. అమ్మా అంటూ చేతులెత్తి లేవబోయి నీరసంతో చేతులు వాల్చేసింది. అరు నా బంగారు తల్లి అంటూ అర్చననెత్తి తన భుజంపై వేసుకుంది శకుంతల. ఎక్కడికెళ్ళారమ్మా నువ్వు నాన్న అంటూ అర్చన తన ముఖాన్ని శకుంతల గుండెల్లో దాచేసుకుంది. కన్నీళ్లను కలబోసుకుంటున్న ఆ తల్లి కూతుళ్లను అలా చూస్తూ నిల్చుండిపోయారు మిగిలిన వాళ్ళంతా. శకుంతల పరిచర్యలతో పది రోజులకే లేచి కూర్చుంది అర్చన. శకుంతల కొంగు వదలట్లేదు. అమ్మా, నేను అత్తయ్య పాపనట నానమ్మ చెప్తోంది. కిరణ్ కల్పనే కదా అత్తయ్య పిల్లలు, నేను నీ పాపనే కదూ. నేను బుజ్జి పాపగా ఉన్నప్పుడు అమ్మ ఒళ్ళో కూర్చున్న ఫోటో ఉంది, కావాలంటే చూపిస్తాను రా. అలా అన్నా కూడా కాదులే అంటుంది నాయనమ్మ. అర్చన ఎడతెగని సంభాషణ ప్రవాహంలో తడిసి ముద్దవుతోంది శకుంతల. నిజమే, ఆ చిన్నారి హృదయంలో అమ్మను నేనే. కళ్ళు విప్పి తొలిసారి చూసింది కూడా నన్నే. అవునమ్మా, నేనే మీ అమ్మని నాయనమ్మ తమాషాగా అందలే. మరి ఇంకెప్పుడు నన్ను వదిలి వెళ్ళొద్దు. రాత్రిలో నిద్రపోయే ముందు కూడా ఇదే వరుస. ఎన్ని వాగ్దానాలు తీసుకుంటుందో చిట్టి తల్లి అర్చన. అర్చనతో ఊరికి ప్రయాణమైన శకుంతలకు పసుపు కుంకుమలిచ్చి తాంబూలం చేతిలో పెడుతూ అంది నిర్మల. వదిన, నేను ఒకనాడు కోల్పోయిన పెన్నిది అయాచితంగా నీ వశమైంది. నేను మళ్ళీ అది కోరటం ఎంత తెలివి తక్కువ నాకు అర్థమైంది.
నిర్మల, నువ్వు అలా బాధపడితే. వద్దొదినా, నన్ను ఆపకు. నాకిప్పుడు ఏ బాధ లేదు. నా బిడ్డ నా కళ్ళెదుటే ఉండాలని ఆశించానే గాని నా బిడ్డకు కూడా ఒక హృదయం ఉంది. ఆ హృదయం వేరొకరి సొంతం అయిందని అర్థం చేసుకోలేకపోయాను. నా మూర్ఖత్వంతో పిల్లనే పోగొట్టుకునేదాన్ని. అయ్యో, కన్న తల్లి అని నువ్వు జాలిపడి నీ పెంచిన ప్రేమను త్యాగం చేయగలిగావు కానీ ఆ చిన్ని హృదయానికి ఏం తెలిసి ఇవన్నీ? మనిద్దరం కలిసి పసిదాన్ని బాధ పెట్టాం. అర్చనను దగ్గరికి లాక్కుని గట్టిగా ముద్దు పెట్టుకుంది నిర్మల. నిర్మలను వదిలించుకుని శకుంతల వెనక దాక్కుంది అర్చన. అదండి కథ. నిజంగా ఒక ఒక విచిత్రమైన కథ అనమాట. ఎంత వాళ్ళకి పిల్లలు లేరని ఇవ్వటం, అక్కడ అక్కడ కనెక్ట్ అయిపోవటం, తర్వాత ఇక్కడికే ఇక్కడే ఉంటానంటాం, ఇవన్నీ ఏంటంటే ఆ తల్లికి ఎప్పటికైనా బాధ కలిగించే విషయాలే. ఒక తల్లికి ఆనందం, ఒక తల్లికి బాధ, ఇది తప్పదు. ఎవరికి వారు విడదీసుకున్నా కూడా ఆ అమ్మాయి దగ్గర ఆ అమ్మాయిని నిలబెట్టుకోలేకపోయారు, ప్రాణం అన్నట్టుగా అయిపోయింది చివరికి. అందుకోసమని జరిగింది ఇప్పుడు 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 జరిగింది మాత్రం కరెక్టే జరిగింది. ఎందుకంటే ఆమె దగ్గర ఉంటేనే సేఫ్ అని చెప్పని ఒక నిర్ణయానికి వచ్చింది. Thank you, thank you very much.